హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే కేదార్, జగదాత్రి అందరూ ఉండగా మీనన్ వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఆ వీడియో చూపిస్తాడు కదా, వీడియో గురించి నిషి ఇలా అంటూ ఉంటుంది, ఇది మా ఛానల్లో టెలికాస్ట్ చేస్తే బాగుంటుంది కదా, మా ఛానల్ ఎక్కడికో వెళ్ళిపోతుంది, అందుకనే అలా మా ఛానల్లో ఇది టెలికాస్ట్ చేయాలి అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే సరే అయితే అని చెప్పి మీనన్ మీ ఛానల్కి మంచి పేరు వస్తే నాకే నాకు కూడా సంతోషమే కదా అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు మీరు చెప్పినట్టుగా మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి అని అంటూ మీనన్ అంటాడు. అలా అనేసరికి అప్పుడే సుధాకర్ ఒక్క నిమిషం ఆగమ్మా అని అంటాడు. ఎందుకు మావయ్య గారు ఎందుకు ఆగమని చెప్తున్నారు, ఇది టెలికాస్ట్ చేయటం కరెక్టే కదా అని అంటే ఇక మనం డిసైడ్ అయ్యేదానికంటే ముందుగా కౌశికిని ఒకసారి అడగాలి, కౌశికి ఓకే అంటేనే అది ఓకే చేయాలి మనం అని అంటూ చెప్పేసరికి సరే అని చెప్పేసి అలా ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే కౌశికి చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు నిషి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మావయ్య గారు నేను చెప్తే నచ్చట్లేదా మీకు, కౌశికి వదిన చెప్తేనే కరెక్ట్ అంటారా, నేను చెప్పింది రాంగ్ కాదు కదా, నేను కూడా కరెక్ట్గానే చెప్పాను, మన గురించి మన ఫ్యామిలీ గురించి నేను కూడా ఆలోచిస్తున్నాను కదా, ఇప్పుడు నేను అడిగిన దాంట్లో తప్పేముంది అని అంటూ నిషి వాదిస్తూ ఉంటుంది. అప్పుడే కౌశికి ఇలా చూస్తూ ఉంటుంది, నువ్వు కొంచెం ఆగమ్మా, కౌశికిని నిర్ణయం తీసుకోనివ్వు అని అనేసరికి ఇక అప్పుడే కౌశికి అలా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే నిషి ఇలా అంటూ ఉంటుంది, లేదు మావయ్య గారు నేను చెప్పినట్టుగా ఇది టెలికాస్ట్ చేయాల్సిందే అంటే నువ్వేమంటావమ్మా అని అంటూ సుధాకర్ అంటే నేను అనటానికి ఏమీ లేదు బాబాయ్, అది టెలికాస్ట్ చేయొచ్చు, నిజంగా నిషి అన్నట్టుగానే మన ఛానల్ ఎక్కడికో వెళ్ళిపోతుంది, మంచి టాక్ వస్తుంది, కాకపోతే దాని వెనకాల ఉన్న సమస్యలు కూడా మనం ఆలోచించాలి అని అంటే ఇంకా ఇందులో ఏముంది ఆలోచించడానికి, ఇప్పుడు నేను చెప్పాను కాబట్టి దాని గురించి నువ్వు అలా ఆలోచిస్తున్నావు, అదే నేను కాకుండా ముందే నువ్వు ఇది ఉంటే అలా ఏమీ ఆలోచించేదానివి కాదు, ఇప్పుడు నేను చెప్పాను కాబట్టి ఇక ఛానల్ ఎక్కడికో వెళ్ళిపోతే నాకు మంచి పేరు వస్తుందని కదా నీ బాధంతా అని అంటూ నిషి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే కౌశికి అది కాదు నిషి, నేను అలా ఎందుకు అనుకుంటాను అని అంటూ ఉంటే నీ ఉద్దేశం అదే అని నాకు తెలుసులే వదిన అని అనేసరికి ఇక అప్పుడే నిషి అలా అరుస్తూ ఉండటంతో జగదాత్రి అంటుంది, అది కాదు నిషి, నువ్వు చెప్పేది అర్థం చేసుకోవు, అసలు జరిగింది ఏంటో తెలుసుకోవాలి, అది డూప్లికేటా ఒరిజినలా కాకుండా మనం తెలుసుకోకుండా అలా టెలికాస్ట్ చేస్తే ఛానల్కి కాదు మనకి పెద్ద సమస్యలు, అందుకనే వదిన అలా చెప్పింది అని అంటూ జగదాత్రి అంటుంది.
వస్తాయి.
ఓహో ఇదో కొత్త డ్రామానా అని నిషి అంటుంది. అది నిజం, దానికోసమే నేను ఆలోచిస్తున్నాను, నువ్వు చెప్పిన దాంట్లో తప్పేం లేదని చెప్పాను కదా నిషి అని అంటే ఇప్పుడు అది రైటో రాంగో మీరు ఎలా తెలుసుకుంటారు అని అంటూ నిషి అంటుంది. ఇక అప్పుడే జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, అయితే కేదార్కి తెలిసిన ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నారు వదిన, ఆయనని కనుక్కొని ఇది ఒరిజినలా కాదా మేము తెలుసుకుంటాం, అప్పుడు మీరు టెలికాస్ట్ చేదురు కానీ అని అంటూ జగదాత్రి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే సరే అయితే అని చెప్పగానే ఇక అప్పుడు అందరూ సరే అని లోపలికి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోగానే సుధాకర్ అలాగే కౌశికి వీళ్ళు మాత్రమే ఉంటారు. ఇక అప్పుడే కేదార్ నీకు వీడియో పంపిస్తున్నాను చూడు అని అంటూ పంపించేస్తుంది కౌశికి. పంపించేసరికి సరే అని కేదార్ నేను చూపిస్తాను లేక అని అంటాడు. ఇక అప్పుడే జగదాత్రి కేదార్ ఇద్దరూ కలిసి ఆ వీడియోని చూపించటం కోసం ఇక అంటే ఒరిజినల్ కదా తెలుసుకోవటం కోసం వాళ్ళ డిపార్ట్మెంట్లో ఉన్న ఒక అతనికి ఫోన్ చేసి చెప్తారు. ఇక చెప్తే ఇక ఇలా నేను వీడియో పంపిస్తున్నాను, అది డూప్లికేటా ఒరిజినలా చూడు అని అంటే సరే మేడం అని అంటూ అతను చెప్తాడు. అలా చెప్పిన తర్వాత టెన్ మినిట్స్ టైం ఇవ్వండి మేడం, నేను చూసి చెక్ చేసి చెప్తాను అని అంటే సరే అని చెప్పగానే సరే అనేసి ఇంకా అతను చెక్ చేస్తాడు. చెక్ చేస్తూ ఉంటే ఇక అప్పుడే జగదాత్రి అలా కేదార్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. కేదార్ అంటాడు, నాకు ఎందుకో అది అబద్ధమేమో అనిపిస్తుంది అని అంటూ జగదాత్రి అంటే కేదార్ అంటాడు, అలా ఏం కాదు, నాకెందుకో అతని గురించి రైటేనేమో అనిపిస్తుంది అని అంటే చూద్దాం వీడియో నిజమో కాదో తెలుస్తుంది కదా అని అంటూ జగదాత్రి అంటుంది. ఇక అంతలో ఫోన్ చేసి చెప్తాడు అతను, మేడం ఈ వీడియో ఒరిజినలే అని చెప్పగానే మీరు టెలికాస్ట్ చేసుకోవచ్చు అని అంటే అవునా ఒరిజినలేనా అని అంటే అవును ఒరిజినల్ అని చెప్పగానే ఇక అప్పుడే జగదాత్రి సరే అయితే అని అంటూ ఫోన్ పెట్టేస్తుంది. ఇక అప్పుడు కేదార్తో చెప్పగానే కేదార్ ఇలా అంటాడు, చూసావా జగదాత్రి నేను చెప్పానా అతను కూడా ఫేక్ కాదని అన్నానా అని అంటే పిల్లయ్య కూడా రైటే అని నేను చెప్పానంటే చూద్దాం ఎందుకో కొంచెం డౌట్గా ఉంది అతని మీద అని అంటూ జగదాత్రి అంటుంది. ఆ తర్వాత ఇక అప్పుడే ఇక్కడ మీనన్ ఇది అలా వెళ్తూ ఉంటాడు కారులో. ఇక అప్పుడే మీనన్కి సంబంధించి ఇంకా జగ యువరాజ్కి ఇవి ఈ విషయం గురించి ఎలాగైనా చెప్పాలి, ఇంకా వాడిని బుట్టలో పడేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక నవ్వుకుంటూ ఉంటాడు. కౌశికి వాళ్ళంతా ఇది ఒరిజినల్ అని వాళ్ళు ఎంతో హ్యాపీగా ఉంటారు కదా అని చెప్పి నవ్వుకుంటూ ఉంటాడు. అంతలో మినిస్టర్ ఫోన్ చేస్తాడు. ఏంటి మీనన్ మీరు నేను పంపించిన వీడియో గురించి ఏం చేశారు అని అంటే ఆ కౌశికి వాళ్ళకి ఇచ్చేసానులే అదే జరుగుతుంది అని అంటే ఇచ్చేసారా, మరి ఇప్పుడు వాళ్ళు నిజంగా అని నమ్ముతారా లేదా అని అంటూ వాళ్ళ ఛానల్లో టెలికాస్ట్ చేస్తారా లేదా అంటే చేస్తారు, ఎందుకు చేయరు పక్కా చేస్తారు అని అంటూ మీనన్ అంటే అది ఎలా సాధ్యం, వాళ్ళు ఒప్పుకోవాలి కదా, ఇది ఒరిజినలా కదా చెక్ చేస్తారు కదా అంటే నేను ఎలా చేశానో కానీ ఈ ప్లాన్ ప్రకారంగా చేస్తానని నీకు తెలుసు కదా, వాళ్ళు ఒరిజినల్ అనేలాగానే నేను చేస్తాను అని మీనన్ అంటే లేదు మీరు చెప్పేది నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఇలా అయినా మీ మాటలు వింటూ ఉంటే చాలా కాన్ఫిడెంట్గా చాలా నమ్మకంగా అనిపిస్తూ ఉంటుంది నాకు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే సరే మరి ఇక ఆ కౌశికి నన్ను దెబ్బ మీద దెబ్బ తీస్తుందా, కౌశికి సంగతి చెప్తాను, ఈ ఈ దెబ్బతో కౌశికి పోస్ట్ ఊడిపోవాలి అని అంటూ చెప్తూ ఇక సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు. నా కాళ్ళ దగ్గరికి తీసుకొస్తాను కౌశికిని అని అంటూ మినిస్టర్ చెప్తూ ఉంటాడు. ఇక మీనన్ కూడా సరేలే అంతసేపు చిల్లవద్దు కానీ అంటే మళ్ళీ ఎక్కడో డౌట్ కొడుతుంది నాకు అంటే అలా ఎలా మాట్లాడతావు, డౌట్ అని ఎలా అంటావు, చూడు ఏదో ఒకటి చేద్దాం కానీ అని అంటూ జరుగుతుందిలే నువ్వేం ఫికర్ చేయకు అని మీనన్ చెప్తాడు. అప్పుడు మినిస్టర్ సరే నువ్వు రా ఎంజాయ్ చేద్దామని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత జగదాత్రి కేదార్ ఇద్దరు వస్తారు. కౌశికి యువరాజ్ అలా హాల్లో కూర్చుంటాడు. కౌశికి అందరూ వస్తారు. జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, వదిన వీడియో చెక్ చేపించాను వదిన, అది రియలేనంట, ఇంకా డూప్లికేట్ కాదంట అని అంటూ చెప్పేసరికి అవునా అయితే మనం ఛానల్లో టెలికాస్ట్ చేసుకోవచ్చు అని అంటూ కౌశికి అంటుంది. అంతలో నిషి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నేను చెప్పినప్పుడు మాత్రం మీరు టెలికాస్ట్ చేయకూడదు అని చెప్పారు, మళ్ళీ ఇప్పుడు ఆవిడేదో చెక్ చేపించానని చెప్పి ఇప్పుడు టెలికాస్ట్ చేసుకోవచ్చు అంటున్నారు, అంతా మీ ఇష్టమేనా అని సీరియస్గా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది. మీకు నచ్చినట్టుగా మీరు మాట మారిస్తే మాత్రం ఊరుకునేదే లేదు అని అంటూ నిషి అంటుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా ఇప్పుడు టెలికాస్ట్ చేయకూడదు అని నిషి అంటే, అదేంటి నిషి అది డూప్లికేటా ఒరిజినలా అని తెలుసుకొని కదా టెలికాస్ట్ చేస్తున్నాము అంటే, ఇక అప్పుడు నేను చెప్పినప్పుడు చేయలేదే అని అంటే, ఇక అప్పుడే యువరాజ్ అంటాడు, అవును అక్క నువ్వు కూడా జగదాత్రి చెప్పినప్పుడు చేపిస్తున్నావు, ఇక తర్వాత నిషి చెప్పినప్పుడు మాత్రం వద్దంటున్నావు, మరి తనకు కోపం వస్తుంది కదా అని అంటూ ఉంటే, ఇక అప్పుడే నిషి ఇలా అంటూ ఉంటుంది, చూడు వదిన ఇప్పుడు ఇందులో ఏదైనా సమస్య వచ్చినా తిరకాసు వచ్చినా మొత్తం దానికి బాధ్యత ఎవరు వహిస్తారు ఇప్పుడు అని అంటూ సీరియస్గా అంటంతో, ఎందుకు నీకు ఆ డౌట్ ఎందుకు, నేనే భరిస్తానులే అని అంటూ అనేస్తుంది కౌశికి. అలా అనేసరికి ఇక అప్పుడే నిషి ఇలా అంటూ ఉంటుంది, అవునా భరించాలి, మొత్తం బాధ్యత అంతా మీరే తీసుకోవాలి అని బాండ్ పేపర్ మీద రాసివ్వండి అని నిషి అంటుంది. అదేంటి బాండ్ పేపర్ మీద రాసివ్వటం ఏంటి, వదిన మాట అంది అంటే మాటే అని అంటూ జగదాత్రి అంటుంది. అలాంటి వదిన్ని పట్టుకొని నువ్వు బాండ్ పేపర్ మీద రాసివ్వమని చెప్తావా, నీకెంత ధైర్యం అని అంటూ సీరియస్గా నిషిని అంటుంది. అవును అక్కడ బాధ్యత తీసుకోవాల్సిందే, ఇంకా ఎవరినో ఏదైనా సమస్య వస్తే ఎవరి మీదో నెట్టేస్తే ఎప్పుడు అప్పుడు ఎలా అని అంటూ నిషి అంటే, అప్పుడు కౌశికి అంటుంది, సరే అప్పుడో మాట ఇప్పుడో మాట ఎందుకు, దాని మీద పూర్తి బాధ్యత మొత్తం నేనే తీసుకుంటానులే అని అంటూ చెప్తుంది కౌశికి. అలా చెప్పేసరికి సరే అని చెప్పి ఇంకా వాళ్ళలా మాట్లాడుకుంటూ వాదించుకుంటూ ఉంటారు. ఇక అంతలో అతన్ని పిలిపించి ఇది ఛానల్లో టెలికాస్ట్ చేయి అని అంటూ ఆ క్యాసెట్ని ఇచ్చేస్తారు. ఇచ్చేసరికి ఇక అప్పుడే అది చూస్తూ ఇప్పుడే చేయాలా తర్వాత చేయాలంటే లేదు, ఇంకా వేరే న్యూస్ అంతా ఆపేసి ఇదే నాన్ స్టాప్గా టెలికాస్ట్ చేయమని చెప్పండి అని అంటూ కౌశికి చెప్తుంది. చెప్పేసరికి సరే అని ఆ క్యాసెట్ తీసుకొని అతను వెళ్ళిపోతాడు. ఇక అంతలో యువరాజ్ ఆలోచించి మీనన్కి ఫోన్ చేస్తాడు. ఇక బయటికి వచ్చి మీనన్తో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి పా ఇది, అది ఒరిజినలే అంటున్నారు, అసలు ఏం జరుగుతుంది, అలా చేయడం వల్ల ఏమొస్తుంది అని అంటూ ఉంటే, అప్పుడు కౌశికి సీఈఓ పోస్ట్ నుంచి కిందకి దిగజారిపోతుంది, ఆ పోస్ట్ నుంచి తప్పించుకుంటుంది అని అనటంతో, అదేంటి బాయ్ తను మా అక్క లేకపోతే ఎలా అని అంటూ యువరాజ్ అంటే, ఆ పోస్ట్లోకి నువ్వొస్తావు, నిన్ను సీఈఓగా కూర్చోబెడతాను, అందుకని కౌశికిని దించేస్తున్నాను, ఈ దెబ్బతో కౌశికి మటాష్ అని చెప్తూ ఉంటే, ఇక అప్పుడే యువరాజ్ అంటాడు, అవునా ఆ పోస్ట్కి నేనెలా వస్తాను అంటే, కౌశికి ఇప్పుడు తప్పు చేసినట్టుగా ఇక్కడ మొత్తం ప్రూవ్ అయిపోతుంది ఆ వీడియో వల్ల, కాబట్టి కౌశికిని ఆ స్థా దానికి సంబంధించిన అర్హత లేదని తీసేస్తాం, అప్పుడు ఆ పోస్ట్లో నువ్వే కూర్చుంటావు అని అనేసరికి, నిజంగానా బాయ్ నిజంగా జరుగుతుందా అంటే అవును అని చెప్పేసరికి యువరాజ్ ఫోన్ కట్ చేసి హ్యాపీగా ఫీల్ అవుతూ, అక్క సీఈఓ నుంచి దిగిపోయిన తర్వాత నేను వెంటనే సీఈఓ అయిపోతాను, అప్పుడు నాన్న పేరు మీద ఉన్న ఆస్తులన్నీ నేను తీసుకుంటాను, ఆ కేదార్ గాడు కన్న తండ్రి అని నాన్న గురించి తెలిసిన వాడికి చిల్లి గవ్వ కూడా ఇవ్వను అని యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. ఇక మీనన్ నవ్వుకుంటూ ఇలా ఆలోచిస్తూ ఉంటాడు, యువరాజ్ని బుట్టలో పడేశాను, వాడి పేరు చెప్పగానే వెనక ముందు ఆలోచించకుండా నిజమే అనుకుంటాడు వాడు అని నవ్వుకుంటూ ఉంటాడు మీనన్. ఇక కౌశికి నువ్వు నా కాళ్ళ దగ్గరికి రావాల్సిందే అని మీనన్ అనుకుంటూ ఉంటాడు నవ్వుకుంటూ. ఆ తర్వాత జగదాత్రి అలాగే అందరూ కూడా వచ్చేస్తారు ఇంట్లో హాల్లోకి. ఇక ఆ తర్వాత ఇక్కడేమో న్యూస్లో టెలికాస్ట్ చేయడానికి ఆ క్యాసెట్ తీసుకొచ్చి ఇచ్చేసరికి ఇప్పుడు వేరే న్యూస్ ఆపి ఇది మాత్రం టెలికాస్ట్ చేయండి అని అంటే ఇప్పుడే చేయాలా, తర్వాత చేస్తానులే అని అంటే తర్వాత కాదు, ఇప్పుడు ఉన్న న్యూస్లన్నీ ఆపేసేయి, ఇది కంటిన్యూస్గా టెలికాస్ట్ చేయి అని అంటూ చెప్పేసరికి సరే అని చెప్పి వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అంతలో అతను క్యాసెట్ టెలికాస్ట్ చేద్దామనుకొని అక్కడ పెట్టేసి వే మళ్ళీ ఏదో బయటికి వెళ్ళేసరికి ఇక పక్కన ఉన్న అతనికి మీనన్ ఫోన్ చేసి ఆ క్యాసెట్ మాయం చేసి డూప్లికేట్ పెట్టమని చెప్తాడు. ఇక అప్పుడే సరే అని చెప్పేసి అతను అది తీసేసి డూప్లికేట్ పెడతాడు. ఇక ఒరిజినల్ లేకుండా డూప్లికేట్ ఉంటుంది కాబట్టి ఇక్కడ కౌశికి పెద్ద సమస్య వస్తుంది అనుకుంటా. ఇక ఆ తర్వాత జగదాత్రి, కౌశికి, కేదార్ ఇక్కడ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కేదార్, జగదాత్రి ఇక్కడ చాలా అందంగా కనిపిస్తూ ఉంటారు. కౌశికి వచ్చి వాళ్ళతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.